శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అమ్మగారి అవధి లేని వాత్సల్యము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇక మరలా సర్పవరము నుండి కాకినాడకు పయనము సాగింతము. అప్పటికి 11 గంటలు దాటినది. నేను బస్సులోనే నిద్రలోనికి ఒరిగి తిని. కాకినాడలో మేము దిగవలసిన బస్టాప్ వచ్చినది. అమ్మగారు సుశీలమ్మగారు నేను నిద్రపోవుచుండుటను గమనింపలేదు. వారిరువురు బస్సు నుండి దిగిరి. ఇక బస్సు కదలినది. అయినను నాకు మెలకువ రాలేదు. నేను దిగనందుకు ఆమె మిక్కిలి ఆందోళన చెందిరి. ఆమె ఆందోళనను గూర్చి నాకు సుశీలమ్మ గారు తర్వాత తెలిపిరి. అమ్మగారు సుశీలమ్మ గారితో కలిసి బస్సు వెంబడి పర్వెత్తసాగిరట. పున్నయ్య గారు పెద్దవాడే కదా, తర్వాతి బస్టాప్లో, అంటే సుమారు 3 ఫర్లాంగుల దూరంలో ఉన్నది తర్వాతి బస్టాపు, తర్వాతి బస్టాప్లో దిగి వెనుకకు రాగలడు కదా, మీరెందుకు ఇంతగా ఆందోళన పొందుట అని సుశీలమ్మగారు అమ్మగారిని ప్రశ్నించారట. కాదమ్మా, మా పున్నయ్య అమాయకుడు, పల్లెటూరివాడు, అతనికి ఈ పట్టణము తెలియదు, మారుపడిపోయి మరలా మనమున్న చోటికి తిరిగి రాలేడు అని అమ్మగారు బదులు చెప్పి సుశీలమ్మ గారిని కూడా బస్సు వెంబడి పర్వెత్తి పొమ్మని ప్రోత్సహించిరట. అమ్మగారు కండక్టర్ను ఉద్దేశించి పెద్దగా కేకలు వేయుచు, మా అబ్బాయి బస్సులో ఉన్నాడు, అతని పేరు పున్నయ్య, అతనిని దించండి అని అభ్యర్థించిరి. అతడు నన్ను నిద్ర నుండి మేలుకొలిపి దించుట జరిగినది. ఇక నేను దిగగనే అమ్మగారి ఆనందమునకు మేరలేదు. నా వయస్సు అప్పటికి 37 ఏండ్లు. అయినను నా అసమర్థతను ఆమె బాగుగా ఎరుగును. ఈ సన్నివేశము మా ఇరువురి నడుమా కల అనేక జన్మాంతర సౌహృదయమునకు దర్పణము. ఇంతకు కండక్టరు ఇంతటి యువకుని గూర్చి ఈమె ఇంతగా కంగారు పడుట ఏమి, అదేమిటి అని అబ్బురపడెను. మా అబ్బాయి ఉన్నాడని ఆమె అన్నప్పుడు ఎవరో చిన్న కుర్రవాడని అతడు భావించెను. అమ్మగారి మాతృత్వము ఈ సంఘటనలో కొలవరానిదిగా కనపట్టును. ఆమె వాత్సల్యపు లోతు కొలవరానిది. సుశీలమ్మగారు దానికి విస్తుపోయిరి.
మేము మువ్వురము బసకు చేరితిమి. అప్పటికి సుమారు 11:45 ప్రతిదినము 12 గంటలకు తిరిగి వచ్చు శ్రీవారు ఆ దినము 11:30 గంటలకే బసకు తిరిగి వచ్చిరి. అనగా మేము చేరినప్పటికీ 15 నిమిషముల ముందే వారు చేరిరి. వారికంటే ముందే తిరిగి రావలయునని భావించి అమ్మగారు ఇప్పుడు లజ్జా వినయములతో లోపలకు సూటిగా వెళ్ళలేక బయట నక్కి ఉండిరి. సుశీలమ్మగారు అంతియే. ఇచట భర్తను గూర్చి భయం ఆమెకు కలదు అనరాదు. భార్యపై శ్రీవారికి ఆధిపత్యమున్నది అనరాదు. వారిరువురి నడుమ జరిగిన ఇది ఒక సున్నిత సన్నివేశము. నేను మాస్టర్ గారిని మనసులోనే మన్నింపుడని ప్రార్థించుచూ లోని కరిగితిని. అప్పుడు శ్రీవారు ఒక 10 మంది భక్తులతో గోష్ఠి చేయుచుండిరి. మాస్టర్ గారు మొదట నా వైపు వీక్షింపనే లేదు. 2 నిమిషములలో తన కనుసైగలలోనే మధుర మందహాసమును వెలయించిరి. అది గమనించిన నేను సంతోషిత స్వాంతుడనై వెనుకకు వచ్చి అమ్మగారికి నవ్వుచూ సైగ చేసి తిని. ఆపై మాస్టర్ గారికి మా ప్రయాణ వివరములు నివేదించి తిని. ఇక ఆమెయు ఆమె వెంట సుశీలమ్మ గారును లోని కరుగుదెంచి వంటగదిలోనికి చొచ్చిరి. ఇచ్చట అమ్మగారి పాతివ్రత్యము, శ్రీవారికి భార్యపై గల గంభీర ప్రేమ పాఠకులు గమనింపగలరు. వీరి గాఢానుబంధము నన్నలరించినది. శారదా రామకృష్ణుల దివ్య దాంపత్యము స్మృతికి రాకుండునా? ఇక భక్తులతో గోష్ఠి ముగిసిన వెనుక అమ్మగారే తమ పతిదేవులకు భోజనము వడ్డించిరి. ఇక ఇరువురి చిరునవ్వులు, సరసోక్తులు సరేసరి. ఈ సన్నివేశమునకు సాక్షినైన నేను, సుశీలమ్మగారు ధన్యులము. నేనును శ్రీవారి సరసన కూర్చుండి మాతృదేవి చేతి మీదుగా ప్రసాదింపబడిన ఆహారమును స్వీకరించుట వారిరువురి వాత్సల్యమునకు వ్యక్తీకరణము. నేను ఎప్పుడో వారికి చిన్న పిల్లవాడను. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికి అంతే. ధన్యుడను నేను, మహాధన్యుడను. పై చెప్పబడిన మా సర్పవర ప్రయాణము అమ్మగారు నాకై ఆందోళన పడుట అంతయు శ్రీవారి సంకల్పమే. ఆనాటి రాత్రి సుమారు 9:30 గంటల వేళ మాస్టర్ గారు తమ బసలో తమ ధర్మపత్నితో ఏకాంతముగా భాషించుచుండిరి.
కొన్ని నెలలకు ఒక మాటుగాని కుటుంబ వ్యవహారములైనను పరస్పరము మాటలాడుకొనుటకు వారికి అవకాశము దొరకదని నేనెరుగుదును. ఆమె పతిభక్తి కొంతవరకు నాకెరుక. కావున భర్తతో మాట్లాడు ఏకాంత సమయము ఆమెకు చిక్కినందులకు నేను సంతసించి తిని. వారిరువురి సంభాషణల నడుమ దూరుట నాకిష్టం లేదు. అయినను ఎచ్చటకు పోగలను? క్లాసు దాటినది, ఎవరునూ లేరు. నేనొక్కడనే బయట అరుగు మీద కూర్చుండి ఆ దివ్యం దంపతులనే లక్ష్మీనారాయణులుగా ధ్యానించి సీతారాములుగా మనోనేత్రమున దర్శించుచు కాలమున గడుపుచుంటిని. కొంతసేపటికి అమ్మగారు వెలుపలికి వచ్చి, నీవు లోపలికి రా, మాస్టర్ గారు నిన్ను రమ్మంటున్నారు అని వారి ఆదేశమును సెలవిచ్చిరి. నేను లోని కరిగి నిలుచుంటిని. అప్పటి దృశ్యము మనోహరము. మాస్టర్ గారు తమ మంచముపై భుజమును కర్ణోపధానము గావించుకొని క్షీరసాగరముపై శేషశయానుడు అయిన శ్రీమన్నారాయణుని వైఖరిలో ఉండిరి. అమ్మగారు శ్రీవారి పాదాబ్జముల చెంత అదే మంచముపై కూర్చుండి ఉండిరి. ఈ దృశ్యము నా కనులకు విందైనది, ధ్యేయ దృశ్యమైనది, హృదయము వికసించినది. నేను ఆనందమగ్నుడనై మాటరాక నిశ్చేష్టుడనై రెప్పవాల్చక ఈ దివ్య దృశ్యమును దర్శించుచున్న సందర్భమున మాస్టర్ గారు మృదు మధురముగా నాతో ఇట్లు పలికిరి: పున్నయ్య, నీవు కూడా ఇదే మంచముపై నా వద్దనే కూర్చో. వారి ఈ పలుకులు నా వెలుపల నుండియా లోపల నుండియా పలుకబడినది తెలియరాలేదు. ఆ క్షణమున అంతరంగ బహిరంగముల నడుమ విభజన రేఖ రద్దయినది. వారి ఆజ్ఞ నాకు ఆపాత మధురమైనది, వేణుగానమైనది. నేను గోవునో గోపికనో అయితిని, నాకది శిరోధార్యము. కానీ నేను శ్రీవారు పరుండిన మంచమున ఎచట కూర్చుండవలెను? అది వారును తెలుపలేదు. నా స్థానము వారి చరణముల చెంతనే కదా. కానీ ఆ స్థానమును అమ్మగారు అప్పటికే అలంకరించి ఉండిరి. ఇక శ్రీవారి శిరస్సుకు సమీపమున కూర్చుండవలెను. అది దుర్యోధన లక్షణము, ధర్మము కాదు. ధర్మ సంకట పరిస్థితిలో పడి నేనేమియూ మాటలాడక 2 నిమిషములు ఊరక నిలుచుండియే ఉంటిని.
నా సంకోచము శ్రీవారికి తెలియదా? అంతయు వారి సంకల్పమే కదా. వెంటనే మంచముపై పవళించి ఉన్న ఆ స్వామి లేచి మంచము మధ్యముగా కూర్చుండిరి. అమ్మగారి వారికెడమవైపున యథాపూర్వకముగా ఉపవిష్టులై ఉండిరి. నాకిక కూర్చుండుటకు శ్రీవారి అవకాశమును ప్రసాదించిరి. వారి కుడివైపున మంచముపై ఖాళీ స్థలమున్నది. అచట కూర్చుంటిని. పెద్దలతో సమాన స్థాయిలో కూర్చుండరాదని తైత్తరీయోపనిషత్తు చెప్పుచున్నది. తైత్తిరీయోపనిషత్తు చెప్పుచున్నది, పెద్దలతో సమాన స్థాయిలో కూర్చుండకూడదటండి. భరతుడు ఈ ధర్మమునే భరద్వాజునకు నివేదించెను. కానీ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని కదా గీతాచార్యుని చరమశ్లోకము. దానిని పాటించుచు ధర్మాధర్మ తర్కమునకు తావీయక నేను శ్రీవారి ఆజ్ఞను శిరసావహించి తిని. ఆయనను హృదయమునందు వారి పాదపద్మములనే స్మరించుచుంటిని. ఆంతరికముగా ఆస్థానముననే ఉంటిని. భాగవతమున ఇట్లు కలదు. పృథుచక్రవర్తి మహానుభావుడు, మహాభక్తుడు, దైవాంశ సంభూతుడు. ఇతడు లక్ష్మీదేవిని స్తుతించుచు, అమ్మా, కొంచెము ఆవలకి వెళ్ళి మాకును నీవున్న స్థానమును అనగా నారాయణ చరణ నిలయమును ప్రసాదింపుము అని వేడెను. ఈ సందర్భమున నా పరిస్థితియు అదియే. మనమెరుగుదుము, శ్రీరామునకు సీతమ్మ ఎడమవైపునను లక్ష్మణుడు కుడివైపునను నిలుచుట. వామే భూమిసుత పశ్చాత్ సుమిత్రాసుత. నేను లక్ష్మణుడను కాను, సల్లక్షణ లక్షితుడను కాను. మాస్టర్ గారు శేషియే గాని నాకు శేషత్వము ఇంకనూ సిద్ధింపలేదు. అయినను నన్నట్లు తమ కుడివైపున కూర్చుండబెట్టుకొనుట శ్రీవారి ముచ్చట. నా అనర్హతయే అర్హత అయినది. జీవులాదరింపక త్రోయు జీవియందే దేవునకు ప్రేమ ఎక్కువ. తెలియలేవే అని శ్రీకృష్ణుడు విష్ణుచిత్తునితో పలికిన ప్రేమను చిదిమిన పలుకులు నా అంతరంగమున నర్తించినవి. ఆ పైన శ్రీవారు అమ్మగారితోనూ నాతోనూ సరస సంభాషణలు కొంతసేపు కావించి అలరించిరి.
వారిరువురి సల్లాపములను నా ఎదలో దోబూచులాడినవి. ఒకంత చిన్న శరీర బాధ కలిగి ఉన్న వారగు శ్రీవారు ఉన్నట్లుండి తమ ధర్మపత్నిని ఆ బాధను నివారించుటకై కొలదిగా సేవింపుమనిరి. ఇట్టి ఘట్టము అసామాన్యము. అమ్మగారు మృదువుగా తమ పతిదేవుని సేవించి తద్బాధను నివారించిరి. ఆ సందర్భమున నాలో ఈలలుగా మ్రోగిన సుకుమార భావములను శ్రీవారికి వ్యక్తీకరించి తిని. మా సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు మీకు ఈ బాధ ఎన్నాళ్లుగా ఉన్నది? మాస్టర్ గారు అన్నారు, 15 రోజులుగా ఉన్నది. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఇవాళ అమ్మగారి సేవలనందుకొనిరి కదా, ఇన్నాళ్ళు ఈ బాధను అనుభవించి ఉండుట ఏలా? ఇదియే సేవ చేయమని నాకు ఆదేశమొసగినచో ఎప్పుడో చేసెడివాడను కదా, ఈ బాధ ఎప్పుడో నివారణము అయ్యేటిది కదా. మాస్టర్ గారు అంటున్నారు, నీవు కానీ ఎవరు కానీ ఈ సేవ చేయవచ్చును, కానీ భార్య చేసినప్పుడు కలుగు హాయి ఎవరు చేసినను కలుగదు. <laughs> ఈ పలుకులనుచు వారి నవ్వులు పువ్వులు విరిసినవి. ఈ ఘట్టమును ఆ దంపతుల దివ్యానుబంధమునకు దర్పణము. పై పలుకులకు అమ్మగారు లజ్జావనత వదన ఐరి. భవభూతి రామచరితలో సీతారాముల దివ్య దాంపత్యమును ఇట్లే వర్ణించెను. ప్రణయమనగా ఇట్టిదియే కాని భౌతికము కాదు. ఆత్మానుబంధము అను త్రాటితో కూర్చబడిన ఆనంద డోలికయే ప్రణయహేళ. సతీపతులు ఇరువురలో ఒకరి సాన్నిధ్యము ఒకరికి అంతరంగమున హాయిని కూర్చవలెను. ఈ హాయి శరీరము, ప్రాణము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధులను దాటినది. ఇది స్వచ్ఛాంతఃకరణ స్నేహ దాంపత్యము. సీత పలుకులు తనకు కర్ణామృతములనియు, సర్వేంద్రియ మోహనములనియు, మనోరసాయనములనియు, జీవకుసుమ వికాస కారకములనియు, సంతృప్తి సంధాయకములనియు శ్రీరాముడు ప్రస్తుతించెను. సీతను గూర్చిన ఈ పలుకులు ఈ యుగమున అమ్మగారి ఎడలను సత్యములే అని నాకు అనుభూతమైనది. జూన్ 25వ తేదీ ఉదయము అమ్మగారు విశాఖ వెడలిపోయిరి. నేను కాకినాడలో ఉండగా ఒకరోజు మాస్టర్ గారికి అమెరికా నుండి 20,000 రూపాయల పైకమునకు సరిపోవు చెక్కు వచ్చినది. అది వారి పూర్వ విద్యార్థి ఒకరు పంపినది. వారు దానిని స్పృశింపలేదు. సూటిగా శ్రీ రమణమూర్తి గారిని గైకొననిచ్చిరి.
దానిని రాబోవు గురుపూజోత్సవ సందర్భమున వినియోగించుటకై తత్సంబంధముగా జమ చేయవలెనని ఆదేశించిరి. ఇట్లు సామాన్యముగా వారు దక్షిణగా ఇచ్చు పైకమును, ఆ పైకమును కూడా సూటిగా స్వీకరించడి వారు కారు. ఒక్కొక్కసారి ఆ వ్యవహారములను చూచు అనుచరునకు దానిని గ్రహించు బాధ్యత అప్పచెప్పెడివారు. లేదా వేదికపై ఉన్న Master C.V.V. గారి పాదపద్మముల వద్ద ఉంచెడివారు. భక్తులెవరైనా నిండు హృదయముతో తమరే గ్రహింపవలెనని వేడిన సందర్భములలో ఒక్కొక్కసారి తనకు నచ్చినచో వారిచ్చు దక్షిణను స్వయముగా గ్రహించి ఆయా అనుచరులకు అప్పజెప్పడివారు. అభయప్రదానము విషయమున కూడా వారి ప్రవర్తనలో వైవిధ్యముండేది. సాధారణముగా Master C.V.V. గారు కాపాడెదరని పల్కెడివారు. ఒక్కొక్కసారి ఎదుటివారి శ్రద్ధా విశ్వాసములను బట్టి నేను కాపాడెదను అని అభయమిచ్చడివారు. ఇచ్చట నేను అనగా అంతర్యామి అయిన నేను అని భావము. అసలు వారు వ్యక్తిగతమైన నేనుగా ఏ క్షణమున కూడా జీవింపలేదు. కాకినాడలో ఉండగా మాస్టర్ గారికి ఒక ఆప్తురాలు సుదీర్ఘమైన లేఖ వ్రాసినది. మాస్టర్ గారు దానిని నాకిచ్చి పఠించుచు తనకు వినిపించమనిరి. నేను వారి ఆజ్ఞను శిరసావహించి తిని. చివరిలో ఇట్లు మీ క్షుద్రజీవి అని లిఖించబడి ఉన్నది. ఆమెకు జీవితమున పెద్దగా కష్టములు తటస్థింపలేదు. త్యాగము, సేవ మున్న సద్గుణములు కలదియే కాని ఉత్తరము నిండా తెచ్చిపెట్టుకున్న విషాదము, ఆత్మన్యూనతాభావము కానవచ్చినవి. క్షుద్రజీవి అని సంబోధనకు మాస్టర్ గారు నవ్విరి. వివేకానంద స్వామి చెప్పినట్లు ఎవరును తనను తాను తక్కువ చేసుకొనరాదనియు, ప్రతివారిలో పరంజ్యోతి వెలుగుచున్నదనియు, తనను తాను తక్కువ చేసుకొనుట వినయము ప్రపత్తి అని భ్రమపడుటయే కాని అది తనలోని దివ్యత్వమును గుర్తెరుగక న్యూనత చెందుట అనియు మాస్టర్ గారు ఉపదేశించిరి.
నాయమాత్మ బలహీనేన లభ్యః అని ముండకోపనిషత్తులో అంగిరస ఋషి శౌనకునకు బోధించెను. గురువును మహోన్నతునిగా భావించుట మంచిదే, కానీ తనను అల్పునిగా అధకరించుకొనుట సరికాదు. తనను గురునితో సమానునిగా భావించుట దోషము. మిగిలిన వారికన్నా తనను అధికునిగా భావించుటయు దోషమే. ఈ రెండు స్వాతిశయ దోషములు పతనమునకు దారితీయును. ఆధ్యాత్మిక సాధన అసిధారా వ్రతమని కత్తి అంచు మీద నడక కఠోపనిషత్తులో యముడు నచికేతునకు బోధించెను. ఈ వాక్యం మళ్ళోసారి చెప్పుకుందామండి. ఆధ్యాత్మిక సాధన అసిధార వ్రతము అని కఠోపనిషత్తులో యముడు నచికేతునకు బోధించాట. ఏమండి, అసిధారా వ్రతము అంటే ఏంటి? కత్తి అంచు మీద నడక లాంటిది అని అర్థంటండి. ఎప్పుడైనను ఎంత సాధన చేసిన తరువాతనైనను అహంకారము వచ్చుటకు అవకాశము కలదు. నేనింత సాధన చేసి తిని అని భావించుటయే అహంకారము. కనుక సాధనలో జారుడు బండ సిద్ధముగా ఉండును. ప్రశంసాపత్ర పుష్పముల చాటున పతనము అను పాముకాటు పదిలముగా ఉండునని గౌతమ బుద్ధుడు బోధించెను. ఇతరులు అజ్ఞానులు, తాను జ్ఞానిని, తాను వారిని ఉద్ధరింపవలెను అని అనుకొనుట కన్నా అజ్ఞానము ఏముండును? అయినను అంతర్యామియగు పరమపురుషుని కనలేని జ్ఞానము కన్నా అతనిని కనుగొను అజ్ఞానమే చాలని ఉద్ధవుడు పలికినట్టు మాస్టర్ గారు పురుషమేధమున రచించిరి. అట్లే ఆత్మన్యూనతాభావము రూపమున ఉన్న హృదయ దౌర్బల్యము క్షుద్రమనియు క్లైబ్యము అనియు శ్రీకృష్ణుడు భగవద్గీతలో హెచ్చరించెను. మాస్టర్ గారు ఈ ఉత్తరము నన్ను చదువుమనుటకు కారణము అప్పుడు అవగతము కాలేదు. కానీ నాలో ఇట్టి దౌర్బల్యము తొంగి చూడకుండా హెచ్చరించుటయే వారి పరమోద్దేశ్యమని తెలియవచ్చుచున్నది. తనలోనూ ఇతరులలోనూ ఉన్నది ఒకే అంతర్యామి అను అనుభూతియే సాధనకు పరమావధి. దీనిని నాకు వారు సూటిగా ఉద్బోధించిరి అనంటూ పున్నయ్యశాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము శ్రీవారి వివక్షాతీత విశాలత్వము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.